హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? <laughs> నేను చాలా బాగున్నాను. ఈ పిల్ల ఎప్పుడు చూసినా హలో అండి ఎలా ఉన్నారు, ఎలా ఉన్నారు అని అడుగుతుంది అనుకుంటున్నారు. ఏమనుకోకండి, అది ఒక అలవాటుగా వచ్చేస్తుంది అనమాట. ఇంకా ఇక్కడ ఎవరింటికన్నా ఉన్నాను అనుకుంటున్నారు, నేనైతే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను అనమాట. ఇంకా అమ్మ అయితే ఆసి అయితే బెంగళూరు వెళ్ళారు గౌతమి దగ్గరికి. నేనైతే ఇంట్లో పని అయితే అయిపోయిందనమాట. ఎక్కడికి పోయినా వంట పని తప్పదు కదా మనకి. ఇంక నేను మునక్కాయ మామిడికాయ సాంబార్ చేశాను. లైట్ వెలుతురు సరిగ్గా రాలేదు, ఏమనుకోకండి, ఇంతే ఇక్కడ లైట్ వెలుతురు వచ్చేది. సాంబార్ అన్నం అయితే చేశాను, మామిడికాయ మునక్కాయ సాంబార్ చేశాను. ఇంకా పనులు అయితే అయిపోయినాయి. మా అమ్మల వంట రూమ్ పెద్దది వెళ్ళాలి, మా వంట రూమ్ నాకు చిన్న వంట రూమ్ ఏం కాదు, మా అమ్మ వాళ్ళది పెద్దది వంట రూము. ఇంకా అంతా పని అయితే అయిపోయింది, ఎక్కడ అక్కడ సర్ది పెట్టేశాను. ఇంకా మా వాడు నేనైతే స్నానం చేసి ఇంకా నాన్నైతే తినేసి ఇంకా ఆవులు కట్టేసి మేకలు కట్టేసి ఇంకైతే మా నాయన అయితే ఇంక వెళ్ళిపోయినాడు అనమాట, ఆకు కొట్టుకురావాలని చెప్పి చేను దగ్గరికి. లోపేష్ ఏం చేస్తున్నాడు? చిట్టోడు అయితే అక్కడ ఉన్నాడు. ఏం చేస్తున్నావు లోపేష్? ఏడాడ పుల్లలు ఏడాడ రాళ్ళు అన్నీ ఏరుకొచ్చి మూల పెట్టుకొని డబ్బాయిలు గిబ్బాయిలతో ఆడుకుంటున్నాడు మా వాడైతే. ఎవరా పొయ్యి మంట వేసుకునేదానికి కానీ బాగుంది మా అమ్మోళ్ళకి, బాగుంది కదా. వాన వస్తాయి కానీ ఎలాంటి ప్రాబ్లం లేదు వాళ్ళకి, రేకులు వేసినారు కాబట్టి. నా స్కూటీలోనే వచ్చిన విజయపురం నుంచి. ఇంకా ఎక్కడ పనులు అక్కడ అయిపోయినాయి. ఈ కోళ్ళకి రోజు బియ్యం వేస్తుంటే కూడా మళ్ళీ ఇంట్లోకి పరిగిచ్చేస్తాను. ఈ కోళ్ళు ఎంత దరివినా పోవాలి, ఇంట్లోకి వచ్చేస్తాను, బాగా అలవాటు అయిపోయినాయి. ఇంకా మేకలు ఆవు ఆయావి పాలు ఇచ్చేది, ఎద్దులు ఆవులు అన్నీ కట్టేసినారు. ఎంత పెద్ద ప్లేస్ నా చూడు మా ఇంటి దగ్గర, చాలా ప్లేస్ ఉంది కదా. ఏంద్రా నీ బాధ ఏంద్రా లోపేష్? ఏమిరా ఎవరు లేరు ఆడుకునేదానికి కూడా ఇడికి, ఒకడే ఉన్నాడు ఈడు లోపేష్ వాడైతే. ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడ రేత్రి అయితే, చల్లగా గాలి తోలుతుంది. తాటికాయలు కావాలా మీకు? ఎవరైనా తాటికాయలు తినాలనుకుంటే కింద అయితే కామెంట్ చేయండి. మా కయ్యల్లో తాటికాయలు ఉన్నాయి, ఇంటి కాడ ఉన్నాయి తాటికాయలు. కనిపించవు అనుకుంటే యాపమాన్లు అడ్డు ఉన్నాయి కాబట్టి కనిపించు, పైన అయితే ఉన్నాయి. హాయ్ చెప్పు లోపేష్, హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పవా, హాయ్ చెప్పు, హాయ్ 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 చెప్పు.
ఇక్కడ వీడియో అప్లోడ్ చేయాలంటే అస్సలు సిగ్నల్ ఉండటం లేదు. ఇక్కడ ఎప్పుడో ఒకసారి వస్తుంది. అదే ఆ ఆవు దగ్గరికి పోతే వస్తూ ఉంది, వచ్చి వచ్చి పోతా ఉంది. అసలు సిగ్నల్ లేదు. విజయపురం పోతే ఇంకా వీడియోలు పెట్టాలి. వాళ్ళు బుధవారం పైన వస్తారేమో. అందాక ఏదో ఒకటి రెండు వీడియోలు వస్తుంటాయి. ఒక లైక్ చేసి మన వీడియో ఎలా ఉన్నది కింద అయితే కామెంట్ చేసేది మాత్రం మర్చిపోకండి. మన కల్పన ముని 3333 ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని, కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళందరూ ఒక లైక్ చేసి షేర్ చేసింది. మన వీడియో ఎలా ఉన్నది కింద అయితే కామెంట్ చేసేది మాత్రం మర్చిపోకండి. ఏంది ఈ పిల్ల దగ్గు దగ్గు దగ్గని వాగుతూనే ఉంటుంది ఎప్పుడు అనుకుంటున్నారు. అలా ఏమనుకోకండి, అది మనకు అలవాటే కదా, నోరు వాగుతూనే ఉంటాను ఎప్పుడు. ఇంకా ఇన్స్టాలో కానీ, ఇన్స్టాలో రీల్ తీసేదానికి ఎంత కష్టం అంటే అంత కష్టం. అస్సలు సిగ్నల్ రాలేదు ఇక్కడైతే. చాలా కష్టపడి నేను చెప్పైతే ఏదో నాకు తెలిసినంత రెండు రీల్స్ అయితే చేశాను ఇన్స్టాలో. ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈరోజు వీడియో అయితే ఇదనమాట. ఓకే, అందరికీ బాయ్. బాగున్నారు కదా అందరూ? ఓకే ఫ్రెండ్స్, అందరికీ బాయ్. బాయ్ అండి, అందరికీ బాయ్.